Audio Jungle.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో పాలన ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. ఎక్కడ పట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కావాలని వారిని ఇబ్బంది పెట్టే విధంగా ఆస్తులు ధ్వంసం చేయటం, కేసులు పెట్టడం, జైలుకు పంపటం, ఈ విధంగా చేస్తూ ఉన్నది మనం చూస్తున్నాం. గతంలో మన కావలిలో ఎక్కడెక్కడ అటువంటి పరిస్థితులు లేవు. కానీ ఈరోజు మన కావలిలో కూడా ఇటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం సంబంధించిన నాయకులే చేస్తూ ఈ విధంగా ఇంటింటికి కార్యక్రమం పెట్టడం మనం చూస్తున్నాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో నేను చెప్పాను ఇందాక, కొంతమంది బ్రోకర్ గారు వాళ్ళు అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగింది అని అంటా ఉన్నారు. ఈరోజు కావలి నియోజకవర్గం ఒక్కటే తీసుకోండి, దరిదాపు 100 కోట్ల రూపాయల స్కామ్. అతను ప్రజలని, ముఖ్యంగా పోలీసు డిపార్ట్మెంట్ని మోసం చేస్తే ఆ కేసు ఏమైందో అర్థం కాదు. ఆ కేసు నీరు కార్చే విధంగా ఈరోజు అయిపోయింది. అటువంటి వాటి మీద దృష్టి పెట్టకుండా ఈరోజు ఈ చిన్న చిన్నవి పత్రికా స్వేచ్ఛని హరించే విధంగా ఈరోజు పోలీసు ప్రయత్నిస్తున్నారంటే నిజంగా బాధేస్తూ ఉంది.
ఎందుకు మాట్లాడుతున్నామంటే ఈరోజు కావలిలో గడప గడపకి ఎమ్మెల్యే కార్యక్రమం చాలా మంచిది, దాంట్లో నేనేం కాదన్ను. ఎందుకంటే మేము కూడా గతంలో గడప గడపకి ప్రోగ్రాం పెట్టాం. ప్రతి ఒక్క వార్డు కూడా తిరిగాం, ప్రతి ఒక్క ఇల్లు కూడా తిరిగాం, ఒక్కొక్క వార్డు 2 రోజులు 3 రోజులు కూడా తిరిగాం. వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పారు. అప్పటికప్పుడు అధికారులు కూడా చేతనైనవన్నీ కూడా పరిష్కరించారు. అది ఆ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండటం మంచిది. కానీ ఈరోజు గడప గడపకి ఎమ్మెల్యే గారి కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో మనం చూస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్న నాయకులు ఏ విధంగా అక్కడ ప్రజలకి ఒక్కరే మాట్లాడాలి, అర్జీలు మాత్రమే ఇవ్వాలి, గుంపుగా లేడీస్ అంతా కలిసి రాకూడదు, ఎవరు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా వచ్చిందని కానీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కావాలని కానీ, అమ్మఒడి రాలేదని కానీ, చేయూత రాలేదని కానీ, ఆసరా రాలేదని కానీ, ఇల్లు కావాలని కానీ, ఫీజు రింబర్స్మెంట్ మా పిల్లోడికి రాలేదని కానీ, అదేవిధంగా యువతకి ఉపాధి హామీ, ఉపాధి అంటే ఉద్యోగ అవకాశాలు ఇస్తామన్నారు, అవి రాలేదని కానీ, ఇవన్నీ కూడా అడగకూడదు. అదేవిధంగా సూపర్ 6 కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6లో భాగమైన 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు కానీ, అదేవిధంగా రైతుకి ప్రతి ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం కానీ, ప్రతి మహిళకి 1,500 రూపాయలు నెలకి ఇస్తామని కానీ, స్కూల్కి వెళ్ళే విద్యార్థికి 15,000 రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థికి, ఒక ఇంటి 5 మంది ఉంటే 5 మందికి 5 15 75,000 రూపాయలు కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, సూపర్ 6 కానీ ఇవేమీ అడగకూడదంట. ఇవి అడగకుండా మీకు ఏదైనా సంబంధించి అటువంటివి ఏమైనా ఉంటే అర్జీ రూపంలో మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే ఇవి అడిగితే ఆన్సర్ ఉండదు కాబట్టి. గ్రూపుగా మహిళలు వచ్చి